తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప లోకాయుక్తగా justice Rajani, M L A Bhuma Akhilapriya, M L A Gannababu, cine నటుడు సంతోష్ శోభన్, బాలీవుడ్ నటుడు గోవింద్ ఫ్యామిలీ వేరువేరుగా దర్శించుకున్నారు. వీరికి టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ ఎన్నికలు అయిన తర్వాత మూడుసార్లు శ్రీవారిని దర్శించుకుంటానని మొక్కుకున్నానని, అందుకోసమే ఈ సంవత్సరం మూడోసారి వచ్చి శ్రీవారిని దర్శించుకుని మొక్కు చెల్లించుకున్నానని అన్నారు. చంద్రబాబు నాయుడు పాలనలో రైతులు ప్రజలు బాగుండాలని శ్రీవారిని ప్రార్థించామన్నారు.
చాలా రోజుల నుంచి మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు సార్లు కొండెక్కి స్వామివారి దర్శనం చేసుకుంటానని చెప్పి మొక్కోవడం జరిగింది. మరి ఈ సంవత్సరంలో ఇది మూడోసారి స్వామివారి దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. రాష్ట్రంలో ఈరోజు రైతులందరూ కూడా నీళ్లు బాగా వర్షాలు పడి నీళ్లు కూడా బాగా వస్తున్నాయి అన్ని ఛానల్స్ నుంచి కూడా. మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రం మళ్ళీ ముందుకు వెళ్తుంది, ప్రజలందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మే మా అందరి మీద కూడా బాధ్యత ఈరోజు బాగా పెరిగింది. తప్పకుండా బాధ్యతను నెరవేర్చేలాగా మేమందరం కూడా కష్టపడతాము. స్వామివారి దర్శనము ఎప్పుడు చేసుకున్నా కూడా చేసుకుని వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి జరుగుతుంది. సో తప్పకుండా ఈసారి కూడా మంచి జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.